మన నందవరం ప్రజల్ని కోరుతున్నాం. జై జవాన్.
ఆ, ఇస్తా ఇస్తా ఇస్తా. అయిపోయి అది కంప్లీట్ కంప్లీట్ కానీ ఓకే ఓకే
సైలెంట్ సైలెంట్. ఇవాళ
చెప్పు.
ఇవాళ జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధ సందర్భంగా అక్కడ జరిగినటువంటి బాధ బాధాతృప్త హృదయంతో ఈరోజు మనం ఇక్కడ ఒక జవాను అమరుడైనందుకు ఆయన ఆయనకు సంతాపంగా మనము కొవ్వొత్తి ర్యాలీగా నిరసన చేస్తున్నాము. ఈరోజు మన అనంతపురం జిల్లా చెందినటువంటి మురళీ నాయక్ అనే జవాను పద్నాలుగు మందిని మరి చంపి ఆయన ఈరోజు అమరుడైనాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆయన కుటుంబానికి మన నందవరం మండలం స్థానికంగా ఉన్నటువంటి మనమందరం సంతాపం తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. జై జవాన్, అమర్ రహే
అమర్ రహే.
అమర హై మురళీ నాయక్.
అమర హై.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
మురళీ నాయక్ అమర హై. మురళీ నాయక్
మురళీ నాయక్.
అమర హై.
మురళీ నాయక్, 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 మురళీ నాయక్.
మాట్లాడతావా? మాట్లాడు, చెప్పు, మాట్లాడతా.
ఈరోజు మన భారతదేశానికి అలాగే మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ దేశానికి మధ్య యుద్ధ కాల్పుల్లో ఈరోజు నిన్న మన భారతీయులు జవాన్లు ఐదు మంది చనిపోయారు. అలాగే ఈరోజు ఒక జవాను, అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సంబంధించి అనంతపురం జిల్లా గోరంట్ల తాలూకా గోరంట్ల మండలానికి సంబంధించినటువంటి మురళీ నాయక్ అనేటువంటి మన భారతీయ ఆర్మీ జవాన్ వీరమరణం పొందడం అనేటువంటి జరిగింది. ఆయన ఆ వీర మరణానికి సంతాపంగా ఈరోజు మన నందవరం మండల కేంద్రంగా భారతీయులందరూ కలిసి ఆయన మృతికి, ఆయన వీర మరణానికి సంతాపం తెలియజేస్తూ మౌనాన్ని పాటిస్తూ కొవ్వొత్తులతో శ్రద్ధాంజలి ఘటించి ఆయన కుటుంబానికి అలాగే యావత్ భారతీయ సైనికులందరికీ మేమందరం సపోర్ట్గా ఎప్పుడు అన్ని వేళలా ఉంటామని తెలియజేస్తూ, అలాగే మన భారతీయ పౌరులందరూ కూడా కుల మతాలకు భేదాలకు వెళ్లకుండా అందరు కూడా ఒకే తల్లి బిడ్డలుగా భారతీయులందరూ ఒకటే అనేటువంటి భావంతో ఎప్పుడూ కలిసిమెలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ, అలాగే మన అందరి భారతీయులందరి సపోర్టు మన భారతీయ ఆర్మీ జవాన్లకు వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ, అలాగే మన భారతీయులందరూ కూడా ఈ యుద్ధంలో సైనికులు లాగా మనం కూడా యుద్ధానికి సిద్ధం అవ్వాలని తెలియజేస్తున్నాం. అమర హై మురళీ నాయక్, అమర హై మురళీ నాయక్, అమర హై మురళీ నాయక్, అమర హై మురళీ నాయక్.
అమర హై, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై జవాన్,
జై జవాన్.
ఇంతటితో కార్యక్రమం ముగిస్తున్నాం.